మనం ఏ విధంగా ఉండాల్సింది ఇక్కడ చెప్తూ ఉన్నారు రోమ రెండవ రెండవత్సరం మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమున ఉన్న దేవుని చిత్త మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమౌట వలన రూపాంతరము చెందుడి అలెలుయ్యా ప్రైజ్ దిలాడు ఏమన్నారండి లోక మర్యాదను అనుసరింపగా లోకములో ఎన్నో ఎన్నో మర్యాదలు ఉన్నాయి ఎన్నో ఎన్నో ఆచారాలు ఉన్నాయి ఎన్నెన్నో కట్టుబడులు ఉన్నాయి అవన్నీ కాదు దేవునికి పనికిరావు దేవునికి స్తోత్రం మలెలు ప్రైజ్ దిలాడు ఆ యొక్క లోకంలో ఉన్నాయని చెప్పాలంటే ఇప్పుడు చాలా టైం సాలు కాబట్టి మీకు తెలుసు అన్నీ కూడా దేవునికి స్తోత్రం ఈ మర్యాద అనవసరం తర్వాత లోకమర్యాదను అనుసరింపగా ఉత్తమమునో దేవునికి ఏది ఉత్తమమైనదో అది మనం ఎన్నుకోవాలి తర్వాత దేవునికి ఏది అనుకూలమైందో అది అనుకూలంగా మనం చేయాలి తర్వాత సంపూర్ణమై ఉన్నది ఏదో మనం గ్రహించి ఆయన చిత్తమేదో మనం గ్రహించగలగాలి ప్రియారా గ్రహించి ఏం చేయాలి రూపాంతరం చెందాలి రూపాంతరం అంటే రూపాంతరం అంటే ఇదివరకు ఒకసారి చెప్పు చెప్పారు రూపాంతరం అంటే ఏంటంటే ఉదాహరణకి చెప్దాం మరి గొంగడు పురుగు ఉంటాయండి అమ్మాయి చూసారా గొంగడు పురుగులు గోంగపూర్లు అండి ఎక్కువగా మృగ చెట్ల మీద ఉంటాయి ఎక్కువగా అవునా కాదా తెలియదు గొంగటి తెలియదు మీకు మీరు ఎక్కడి నుంచి వచ్చారా అడవిలో నుంచి వచ్చారా మన ఏ ఊరండి ఏ ఊరు అడవిలో ఊరా చెప్పరా తెలుసు కదా గోంగపూరు గొంగపూరుని ఎవడో పట్టుకోడు దాన్ని అసహించుకుంటారు అవునా అండి అసహించుకుంటారు కదా ఉంటే నిప్పుతన కలుతారు లేకపోతే కొడతారు దాన్ని ఏదో చేస్తారు గొంగడి దానికి దశలు ఉంటాయి దశలు దశ దాని గొంగడి పూరు దశలు మార్చుకొని సీతాకోక చిలుకగా మార్చబడుతుంది ప్రైజ్ దిలా చేతకోక చిల్లుగా మార్చబడినప్పుడు మనం దాన్ని పట్టుకోడానికి పరిగెత్తుతాం అవునా అండి చేతకోక చిల్లు పట్టుకుని పరిగెత్తారా లేదు చిన్నప్పుడు పరిగెత్తా ఏంటి పరిగెత్తారా ఏమ్మా పరిగెత్తారు మీరు ఎందుకని అది అందంగా ధారవుది దాని ఆకారం చక్క రూపు చక్కగా ఉంటుంది రంగు రంగులుగా ఏమో పరిగెత్తాం పట్టుకోవడానికి పరిగెత్తాం అట్లాగే రూపాంతరం ఏ విధంగా అయితే గొంగళి పరుగు చీతాకోక చిలుకగా రూపాంతరం చెందిందో అదే విధంగా చెందాలి దేవునికి ఇష్టమైన రీతిలో మన మనసు మార్పు చెంది రూపాంతరం చెందాలి పిల్లారా అప్పుడు దేవునికి ఇష్టం పరిగెత్తి వస్తాడు మన దగ్గరికి అదేందా రూపాంతరం గొంగడ పెరుగు రూపాంతరము చెందగా శీతకు తయారైనప్పుడు ఏ విధంగా మనం పరిగెత్తి పట్టుకుంటామో అదేవిధంగా రూపాంతరం వచ్చింది మనం మారు మనసు పొందుతాము అప్పుడు దేవుడు మళ్ళీ పట్టుకోవడానికి పరిగెత్తికొస్తాడండి దేవుడికి స్తోత్రం ప్రైజ్ ఇది మర్మం దేవుని పిలవక్కర్లా ఆయన పరిగెత్తుకొస్తాడు మన దగ్గరికి అర్థం కాదా అర్థమైందా అర్థమైందా మళ్ళీ ఒక్కసారి చెప్పరా చెప్పక్కర్లా అదే అన్ని చేతులు లేగల అన్ని చేతులు లేగల ఈసారి అన్ని చేతులు లేకపోతే చెప్పగానే లేకపోతే నేను రెండు రెండు బద్దలు తీసుకొస్తా రెండు రెండు బద్దలు తీసుకొచ్చి అటు ఇటు కట్టి చేతులు కడతా మీ అందరికీ కట్నామ్మా దేవునికి స్తోత్రం చేయండి అదే లూ ప్రైజ్ దిలా ప్రైజ్ దిలా కాబట్టి ప్రియారా మనము రూపాంతరం చెందాలి ఎట్లాగా దేవునికి ఇష్టమైన రీతిలో మనం మారు మనసు పొంది రూపాంతరం చెందాలి గొంగళి పురుగు ఏ విధంగా అయితే రూపాంతరం చెంది చేత కోకచిలుగ్గా మారుతుందో అదేవిధంగా మనము కూడా దేవునికి ఇష్టమైన రీతిలో ఇష్టమైన రీతిలో మారుమలసి పొంది రూపాంతరము చెందితే అప్పుడు యేసయ్య మన దగ్గరికి వస్తాడు పిల్లారా దేవునికి స్తోత్రం మరలు ప్ర